నంద్యాల జిల్లా మహానంది గ్రామం ఈశ్వర్నగర్ చెంచు కాలనీకి చెందిన నాగా అనే యువకునిపై చిరుత దాడి చేసింది. ఈ దాడిలో యువకునికి గాయాలయ్యాయి. మహానంది గ్రామం ఈశ్వర్నగర్ చెంచు కాలనీకి చెందిన నాగా అనే యువకుడు మంగళవారం రాత్రి దాదాపు 7 గంటల ప్రాంతంలో బహిర్భూమికి వెళ్లిన సందర్భంలో చిరుత వెనక నుండి అకస్మాత్తుగా దాడికి పాల్పడింది. శరీరంపై పలు చోట్ల చిరుత చేసిన గాయాలు ఉన్నాయి. అప్రమత్తమైన యువకుడు చిరుత దాడి నుండి బయటపడ్డాడు. గత నెల రోజుల నుండి నల్లమల్ల అటవీ సమీప గ్రామాల ప్రజలకు, మహానంది పుణ్యక్షేత్రానికి వచ్చే భక్తులకు చిరుత సంచారంతో భయాందోళనకు గురవుతున్నారు. ఇటీవల అనేక సార్లు మహానంది పుణ్యక్షేత్రం ఆవరణంలో ఉన్న గోశాల వద్ద మాడవీధుల్లో చిరుత సంచారం సీసీ కెమెరాల్లో కనబడినది. ఈ నేపథ్యంలో చిరుత ఎప్పుడైనా దాడి చేసి మనుషుల, పశువుల ప్రాణాలను తీస్తుందని, చిరుతను అటవీ అధికారులు బంధించాలని వేడుకుంటున్నా అటవీ అధికారులు పట్టనట్లు వ్యవహరిస్తున్న తీరు నేడు జరిగిన చిరుత దాడికి అద్దం పడుతున్నదని ప్రజలు బహిరంగంగా విమర్శిస్తున్నారు. ఇటీవలనే పచ్చర్ల ప్రాంతంలో మహిళను బలిగొన్న చిరుత నేడు మహానంది గ్రామంలో యువకునిపై దాడి చేయడం స్థానికంగా కలకలం రేపుతున్నది. గ్రామ ప్రజలు బయటికి వెళ్లేందుకు సాహసించడం లేదు. ఇప్పటికైనా అటవీ అధికారులు అప్రమత్తమయ్యి చిరుతను బంధించాలని ప్రజలు కోరుతున్నారు.